Welcome to Manamtv. నిరీక్షిస్తున్న నిరుద్యోగులకి తెలంగాణ కాంగ్రెస్ గవర్నమెంట్ ఆర్టీసీ అయితే ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పింది. మేమైతే కొలువులు జాతర ఉండబోతా ఉంది. 3035 పోస్టులు అయితే TSRTC నుండి అయితే వస్తూ ఉన్నట్టు కూడా తెలుస్తూ ఉంది. ఒకసారి అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, ఎందులో ఎన్ని పోస్టులు ఉన్నాయని దాఖలేదు ఒకసారి అయితే చూద్దాము. టీజీఎస్ ఆర్టీసీలోనైతే 3035 కొలువులు అయితే ఇవ్వబోతున్నట్టు కూడా భారీ భర్తీకి అయితే రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం కూడా తెలిపింది. అత్యధికంగా 2000 డ్రైవర్ పోస్టులు, కొత్త తరహంతో సంస్థ బలోపేతం మంత్రి పొన్నల ప్రభాకర్ గౌడ్ అయితే చెప్పడం అయితే జరిగింది. 3035 పోస్టులు అయితే ఇవ్వబోతా ఉన్నాం. దాదాపుగా దానిలోనే 2000 పోస్టులు అయితే డ్రైవర్ పోస్టులు ఉండబోతా ఉన్నాయి. మిగతా ఏ పోస్టులు ఉంటాయో ఒకసారి అయితే మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. డిఎంఏటిఎంలకు 25 పోస్టులు, అసిస్టెంట్ మెకానికల్ ఇంజనీర్ 15 పోస్టులు, శ్రామిక్ 743 పోస్టులు, డిప్యూటీ సూపరింటెండెంట్ ట్రాఫిక్ వాళ్ళకైతే 114 పోస్టులు అయితే, డిప్యూటీ సూపరింటెండెంట్ మెకానికల్కి 84 పోస్టులు, డ్రైవర్లు 2000 పోస్టులు, అసిస్టెంట్ ఇంజనీరింగ్ సివిల్ వాళ్ళకైతే 23 పోస్టులు, సెక్షన్ ఆఫీసర్ సివిల్ వాళ్ళకు కూడా 11 పోస్టులు, అకౌంట్ ఆఫీసర్ కూడా 6 పోస్టులు, మెడికల్ ఆఫీసర్ జనరల్ 7 పోస్టులు, మెడికల్ ఆఫీసర్ స్పెషలిస్ట్ 7 పోస్టులు అయితే మొత్తానికైతే 3035 పోస్టులు అయితే విడుదల చేయనట్టు కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే చెప్తా ఉంది. మరి వాళ్ళ గవర్నమెంట్ కూడా ఆమోదం కూడా తెలిపింది. ఇది చాలా రోజుల నుండి అయితే ఆర్టీసీ జాబ్ కొట్టాలనుకునే చాలామంది అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. ఐటీఐ చదువుకున్న, డిగ్రీ చదువుకున్న వాళ్ళు వాళ్ళ వాళ్ళ డిజిగ్నేషన్ ప్రకారం అయితే అప్లై చేసుకోవాలని కోరుకుంటా ఉన్నా. ప్రతి ఒక్కరికైతే ఇక్కడ నుండి అయితే జాబ్ క్యాలెండర్ కూడా ఇస్తాయని కూడా రేవంత్ రెడ్డి సర్కార్ అయితే చెప్తా ఉంది. వాళ్ళైతే ఏదైతే 2 లక్షల హామీలు అయితే ఇచ్చారో దాని ప్రణాళిక సిద్ధమవుతా ఉంది. ఇప్పుడైతే చాలామంది నిరుద్యోగులు అయితే రోడ్డుపైకి వస్తూ ఉన్నారు. ఇది మేమైతే కొద్ది సమయం తీసుకుంటా ఉన్నాము. ఈ సమయం తర్వాత ఖచ్చితంగా 2 లక్షల జాబ్ క్యాలెండర్ ఏదైతే ఉందో దాని ప్రణాళిక ప్రకారం విడుదల చేస్తామని కూడా రేవంత్ రెడ్డి సర్కార్ అయితే చెప్పడం అయితే జరుగుతుంది. సో ఈ గవర్నమెంట్ ఏదైతే ఉందో ఇది పుష్కర కాలం తర్వాత కూడా నోటిఫికేషన్ అయితే వస్తూ ఉంది. చాలా రోజుల తర్వాత అయితే ఆర్టీసీకి సంబంధించిన నోటిఫికేషన్ అయితే తెలంగాణలో అయితే వచ్చిందని కూడా చెప్పుకోవచ్చు. గతంలో కూడా తెలంగాణ కార్మికులు ఎవరైతే ఆర్టీసీ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సమ్మె కూడా చేశారు బీఆర్ఎస్ హయాంలో. ప్రతి ఒక్కరు మాకు ఏదైతే వాళ్ళకి అమౌంట్ వచ్చే శాలరీ వచ్చే విషయంలో కాబట్టి, ఇంకా వాళ్ళకి లీవ్ల విషయం కాబట్టి చాలా అవకతవకలు అవుతా ఉన్నాయని కూడా చాలామంది అయితే బీఆర్ఎస్ గవర్నమెంట్ అయితే దాదాపు ఒక నెల సమయంలో అయితే ధర్నాలు కూడా చేశారు. ఆ సమయంలో కూడా ఆల్టర్నేటివ్ వాళ్ళని కూడా డ్రైవర్లను కానీ కండక్టర్లను కానీ పెట్టించుకొని అయితే బీఆర్ఎస్ గవర్నమెంట్ చేసినప్పటికి కూడా ఇప్పుడైతే పుష్కర కాలం తర్వాత కూడా నోటిఫికేషన్ అయితే వస్తూ ఉంది. కాబట్టి ఒకసారి అయితే చూద్దాము. ఆర్టీసీ చివరిగా 2012లో ఇచ్చిన నోటిఫికేషను, ఇప్పుడు మళ్ళీ ఉమ్మడి ఆంధ్రాగా ఉన్నప్పుడు ఇచ్చిన నోటిఫికేషన్ ఇప్పుడైతే 12 ఏళ్ళ తర్వాత ఈ నోటిఫికేషన్ అయితే రావడం అయితే జరుగుతూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరైతే వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇది నిజంగా ఒక పుష్కర కాలం తర్వాత వచ్చిన నోటిఫికేషన్ కాబట్టి ఇంకెక్కువ పోస్టులు కూడా భర్తీ చేయొచ్చు. కాకుండా వీళ్ళు ఒక లిమిట్ వరకు అయితే భర్తీ చేస్తూ ఉన్నారు. మరి ఇంకా ఈ ఏదైతే ఉన్నదో ఆన్లైన్ ప్రక్రియ కూడా ఇంకా కొద్ది రోజుల్లోనే అయితే మీకైతే ఆన్లైన్లో కూడా చేసుకోమని కూడా రేవంత్ రెడ్డి సర్కార్ వాళ్ళు అయితే చెప్పడం అయితే జరుగుతూ ఉంది.